అందరికీ నమస్కారం. నా మా ఊరి కథలకు స్వాగతం. నేను మీ Pathipati Roopalatha. ప్రస్తుతం America.
Seattle, Gangamma తల్లి జాతర చాలా వైభవంగా జరుగుతుందని చెప్పాను కదా ముందు వీడియోలో.
చాలా ప్రసిద్ధమైన విశిష్టమైన జాతర గంగమ్మ తల్లి జాతర ఈ జాతర ముగిసిన తర్వాత బుధవారం రోజు ఉదయాత్పూర్వము ఇలా అమ్మవారిని విశ్వరూప సందర్శనం చేస్తూ చెంప నరుకుతారని చెప్పాను కదా, దానికి సంబంధించిన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇది విశ్వరూపానికి సంబంధించిన కథ అండి. ఇది తెలుసుకుందాం. గంగమ్మ తల్లి పాలెగాడిని సంహరించడం కోసం వివిధ రూపాల్లో తిరుగుతుందని చెప్పాను కదా వారం రోజులు. నాలుగో రోజున పాలెగాడిని సంహరించడానికి దొరవేషం వేసిన గంగమ్మ తల్లి ఆ రూపంలోనే శనివారం రోజున పాలెగాడిని సంహరించి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన భార్యను ఓదారుస్తుందట.
పాలెగాడిని సంహరించడం కోసం గంగమ్మ తల్లి వివిధ రూపాల్లో తిరుగుతూ నాలుగవ రోజు దొరవేషంలో శనివారం రోజున పాలెగాడిని సంహరించిందని నాలుగవ రోజున సంహరించిన తర్వాత ఐదవ రోజున మాతంగి రూపం ధరించి పాలెగాడి ఇంటికి వెళ్ళి దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదార్చి వచ్చిందట గంగమ్మ తల్లి.
మాతంగి వేషంలో ఐదవ రోజు ఇలా ఆమెకి ధైర్యవచనాలు చెప్తూ మళ్ళీ తిరిగి వచ్చిందట గంగమ్మ తల్లి. ఇలా ఈ కథలను గుర్తు చేసుకుంటూ భక్తులు వివిధ వేషాలని ధరిస్తారు.
జనన మరణాలు సాధారణమే కదండి అంటూ ఆమెకు కూడా అలాగే ధైర్యం చెప్పి గంగమ్మ తల్లి ఎంత తల్లి కాబట్టే కదా అంత ఓదార్పునిచ్చిందన్నమాట.
ఐదవ రోజు మాతంగి వేషం, ఆరవ రోజు సున్నపు కుండల వేషం, ఏడవ రోజున సప్పరాల ఉత్సవం జరుగుతుంది. సప్పరాలని వెదురు బద్దలతో తయారు చేస్తారండి. ఇలా చేసి గంగమ్మ తల్లికి తీసుకెళ్లి సమర్పించడం వలన అన్ని పనులు నిర్విఘ్నంగా జరుగుతాయని నమ్ముతారు.
దీనిని గుర్తు చేసుకుంటూ భక్తులు ఆదివారం నాడు మాతంగి వేషాలు వేస్తారు. ఆరో రోజు సున్నపు కుండల వేషం, ఏడో రోజున సప్పరాల ఉత్సవం జరుగుతుంది.
అదే రోజున పేరెంటాలు వేషం వేస్తారు. ఇక ఆ ఏడవ రోజు అత్యంత ప్రధానమైన ఘట్టం విశ్వరూప సందర్శనం.
ఎనిమిదవ రోజున గంగమ్మ తల్లికి జాతర నిర్వహిస్తారు. తిరుమల నుంచి తన చెల్లెలకి వెంకటేశ్వర స్వామి సారె చీర సారెతో పంపించి ఆశీర్వాదం ఇస్తాడు.
జాతర మొదలైన రోజు నుంచి భక్తులు 1000 కళ్ళతో ఎదురు చూసే ఈ విశ్వరూప సందర్శనం చాలా భయానకంగా ఉంటుంది.
అలాగే
అలాగే తెల్లవారుజామున 4 గంటలకు జరిగే ఈ దర్శనం కోసం భక్తులు వేలాదిగా ఎదురు చూస్తూ ఉంటారు.
విశ్వరూప సందర్శన ఘట్టం గురించి తెలుసుకుందాం. జాతర మొదలైన రోజు నుంచి విశ్వరూప సందర్శనం కోసమే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు.
పేరెంటాల వేషంలో ఉన్న కైకాల కులస్తులు ఆలయానికి చేరుకుని నీలం రంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భీకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు.
ఇలా విశ్వరూపాన్ని తయారు చేసి ఈ మట్టిని అందరికీ ప్రసాదంగా పంచుతారు.
భక్తులంతా అమ్మవారి విశ్వరూపాన్ని దర్శించుకున్నాక ఈ మట్టిని అందరికీ ప్రసాదంగా అందజేస్తారు.
ఇది చాలా విశిష్టమైనదండి. అందుకే ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.